మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని డాక్టర్ పైడి సింధూర అన్నారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో స్థానిక డే అండ్ నైట్ కూడలి సింధూర హాస్పిటల్ ఆవరణలో ఉచిత మధుమేహ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ డాక్టర్ పైడి సింధూర, డాక్టర్ మొదలవలస మురళీకృష్ణ, ప్రముఖ నరాల వైద్య నిపుణులు అమర్ కార్తీక్ శిబిరంలో పాల్గొని రోగులకు, వృద్ధులకు మధుమేహ పరీక్షలను నిర్వహించి ఉచిత మందులను అందజేశారు. అనంతరం నరాల వైద్య నిపుణులు అమర్ కార్తీక్ సోమవారం మాట్లాడుతూ సరైన జాగ్రత్తలతో మధుమేహ వ్యాధిని నివారించవచ్చని, ముందుగా వ్యాధిని గుర్తించగలిగితే మధుమేహాన్ని అరికట్టవచ్చన్నారు. ఈ వైద్య శిబిరంలో వైద్యులు వి సాయి గిరీష్, ప్రొఫెసర్ డి విష్ణుమూర్తి, ఈనాడు ఈశ్వర్, ఎన్ రమ్య, డాక్టర్ ఎంకే మిశ్రో, పొడుగు చరణ్, సభ్యులు శ్రీనివాస్ చౌదరి, సింధూర హాస్పిటల్ వైద్య సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
లో మెయిన్ వ్యాధులు షుగరు, హైపర్ టెన్షన్ వ్యాధులు. ఇవి నివారించలేని వ్యాధులు కాదు. ఈ రెండు సరైన జాగ్రత్తలు తీసుకుంటే నివారించే వ్యాధులు. మొదటగా మీరు చేయాల్సింది ఏంటంటే, నాకు షుగర్ ఉంది, హైపర్ టెన్షన్ ఉందని దాని గురించి భయపడడం మానేయాలి. దాన్ని ఎలా తగ్గించుకోవాలో ఆలోచించుకోవాలి. షుగర్ పేషెంట్ ఒకవేళ షుగర్ లేకపోయినా షుగర్ ఉండే లక్షణాలు ఏంటంటే ఎక్కువగా యూరిన్ రావడం, ఎక్కువగా చెమటలు పట్టడం, తరచుగా కంటి చూపు మందగించడం, లేదంటే తల తిరుగుతున్నట్టు అనిపించడం, లేదంటే ఎక్కువగా అలిసిపోవడం, ఇవన్నీ షుగర్ రాకముందు కనిపించే లక్షణాలు. ఈ లక్షణాల్లో ఏది వచ్చినా కూడా మీరు షుగర్ టెస్ట్లు ఇమీడియట్గా చేసుకోవాలి. షుగర్ టెస్ట్ చేసుకొని ఒకవేళ మీకు షుగర్ నిర్ధారణ అయితే వెంటనే దానికి ట్యాబ్లెట్స్ ఉన్నాయి, అవి ఈజీగా నివారించవచ్చు. జీవితం లైఫ్ స్పాన్ అనేది లైఫ్ లాంగ్ మీ లైఫ్లో ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు షుగర్ ఉన్నా కూడా, సరైన జాగ్రత్తలు తీసుకుంటే. ఆ టెస్టులు చేయించుకొని మీరు డైలీ ఒక షుగర్ ఉన్నట్టు నిర్ధారణ అయితే ఫస్ట్గా ఎక్కువగా లేదు కొంచెమే షుగర్ ఎక్కువగా ఉందనుకుంటే మీరు ఫస్ట్ చేయాల్సింది వ్యాయామం. వారానికి ఒక 150 నిమిషాలు వాకింగ్ కానీ ఏదైనా చేస్తే తగ్గిపోతుంది. లేదు దానివల్ల తగ్గట్లేదు అనుకుంటే అప్పుడు మనం మందులు మొదలు పెడతాం. ఒక మందు ఒక మందు యాడ్ చేసుకుంటూ వస్తాం. మందులు మొదలుపెట్టి షుగర్ నార్మల్ ఉంది కదా అని మీరు ఆ మందులే వాడుకుంటూ ఉండకూడదు. 6 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి షుగర్ వల్ల కిడ్నీల మీద ప్రభావం పడుతుంది, హార్ట్ మీద ప్రభావం పడుతుంది, కంటి చూపు మీద ప్రభావం పడుతుంది, అలాగే లివర్ మీద అన్నిటి మీద ప్రభావం పడుతుంది. సో ప్రతి సంవత్సరం మీరు రెగ్యులర్గా కిడ్నీ టెస్టులు, లివర్ టెస్టులు, హార్ట్ టెస్టులు, కంటి చూపు ఇవి చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకుంటూ ఉండి అవి నార్మల్ ఉంటే మీరు వ్యాయామం చేసుకుంటూ షుగర్ని తగ్గించుకోవచ్చు. అలాగే ఆహారపు అలవాట్లు ఖచ్చితంగా మార్చుకోవాలి. రోజుకి 3 సార్లు కాకుండా రోజుకి ఫ్రీక్వెంట్గా 4 గంటలకు ఒకసారి, రోజుకి ఒక 5-6 సార్లు అల్పాహారం తినాలి. ఒకేసారి ఎక్కువగా తింటే మన బాడీ షుగర్ని కంట్రోల్ చేసుకోలేదు. సో తక్కువ తక్కువ రోజుకి ఒక 5-6 సార్లు తింటే మీకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, రోజుకి 3 సార్లు కాకుండా. రెండోది, తిన్న వెంటనే ఒక 10 మినిట్స్ వాకింగ్కో ఏదో వెంటనే వెళ్ళాలి, ఎక్కువగా కూర్చొని ఉండకూడదు. వారానికి ఖచ్చితంగా 150 నిమిషాలు వాక్ చేసుకోవాలి. రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రెండోది, షుగర్ వల్ల నరాలు కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు.
పుల్ అవ్వడం, నరాలు మంటలు రావడం ఇవి కూడా ఉండొచ్చు. ఇవన్నీ ప్రివెంటబుల్. ఈ షుగర్కి మనకి కొంచెం 30-40 సంవత్సరాలు కూడా ఇప్పుడు షుగర్ వస్తుంది. వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నాకు ఇంత యంగ్ ఏజ్లో వచ్చేసింది భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు చెప్పినవన్నీ మీరు పాటించుకుంటా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటే, షుగర్ టెస్ట్ మాత్రం మంత్లీ చేసుకోవాలి. ఈ కిడ్నీ టెస్ట్లు ఇవన్నీ ఇయర్కి ఒకసారి చేసుకోవాలి. సో ఇవన్నీ పాటిస్తే మీకు లైఫ్ స్పాన్ నార్మలే ఉంటుంది. భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ షుగర్ ఉందని యాంగ్జైటీ భయం తగ్గించుకోండి. రెగ్యులర్గా డాక్టర్ విజిట్ చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఏజ్తో సంబంధం లేకుండా 20లు 30లో కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో 20 ఏళ్ళే కదా, 30 ఏళ్ళే కదా అని కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎలాగో అవకాశం ఉంది కాబట్టి అది ఎంత వీలైతే అంతవరకు సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. So sir రూమ్లోనే ఉంటారు. కాకుండా అబ్నార్మల్ వచ్చే పని అయితే మీ అందరికీ డాక్టర్ గారి దగ్గరికి ఎవరెవరికి వస్తే వాళ్ళకి తీసుకొని డాక్టర్ గారి దగ్గరికి. వయసు 40 జాగ్రత్త చెప్పడం జరుగుతుంది. సో ఎవరికైనా షుగర్ లెవెల్స్, చాలా మందికి షుగర్ ఉందని కూడా తెలియదు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇంకేదో కారణంకి వస్తే తెలుస్తుంది షుగర్ ఉందని. సో దానివల్ల చాలా వరకు లేట్గా డయాగ్నోస్ అవ్వడం, మనకి డయాగ్నోస్ అయ్యేసరికి చాలా కాంప్లికేషన్స్ రావడం, ఇలాంటివి జరుగుతున్నాయి ఈ రోజుల్లో. అందుకు మనం ఈ రోజు నిర్ణయం ఏం తీసుకున్నామంటే, మనకి కొత్తగా హాస్పిటల్లోకి నరాల స్పెషలిస్ట్ డాక్టర్ గారు వచ్చారు, Amar Karthik sir. So I call him upon to the stage. Sir, please take.